ఉద్యమం, శాంతి, న్యాయం కోసం ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న MPJ news కి స్వాగతం.
MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని ప్రజాశక్తి నగర్ నందు కొలువై ఉన్న సువర్చల సమేత ప్రసన్న ఆంజనేయ స్వామి వారి రథోత్సవం మరియు కళ్యాణోత్సవం పంతొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో పాల్గొని అనంతరం ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం నుండి ఆంధ్ర బ్యాంక్ సెంటర్ వరకు నిర్వహించిన రథోత్సవం ఊరేగింపు కార్యక్రమంలో గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు, గురజాల ఆర్డీఓ మురళీకృష్ణ, గురజాల డీఎస్పీ జగదీష్ పాల్గొని రథోత్సవ ఊరేగింపును ప్రారంభించడం జరిగింది.
కోరుతున్నాము. డాక్టర్ గారు, డాక్టర్ ఉన్న మల్లికార్జున. జై శ్రీరామ్. మన ప్రీతమ నాయకులు యరపతినేని శ్రీనివాస్. ఒకటి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన
భక్తులు ఈ కార్యక్రమానికి, ఈ కన్నుల పండుగ జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరై స్వామివారి ఆశీస్సులు కూడా తీసుకున్నందుకు ఆ స్వామివారి ఆశీస్సులు మన గురజాల నియోజకవర్గ ప్రజానీకానికి ఎప్పుడూ ఉండాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తూ, ప్రతి సంవత్సరం పల్నాటి చరిత్రలోనే ఒక కన్నుల పండుగ జరిగే ఈ మహోత్సవం పల్నాడు చరిత్రలో ఎప్పుడు కూడా నిలిచిపోతా ఉంది. అందుకే మనందరం కూడా ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇక్కడికి రాని వాళ్ళు అందరికీ కూడా ఆశీస్సులు ఉండాలి. ప్రతి సంవత్సరం చాలా పెద్ద ఎత్తున ఈ మహోత్సవాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులు, కమిటీ వాళ్ళకి, దేవస్థానం కమిటీ వాళ్ళకి, ఈ మహోన్నతమైన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, భక్తులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జాగ్రత్తగా మరి స్వామివారి రథ రథోత్సవాన్ని జాగ్రత్తగా మరి దగ్గరుండి డిపార్ట్మెంట్ వారు దీన్ని పర్యవేక్షించుకొని అందరూ జాగ్రత్తగా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చేయవలసిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. అందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.